ప్రెస్టేషన్ మామూలు ప్రెస్టేషన్ కాదండి. పార్టీ అధికారంలో ఉన్నా కానీ ఆవిడకి ఏ పదవి ఇవ్వకపోయేసరికి అయోమయంలో ఆవిడకి ఆవిడే ఏం మాట్లాడుతూ ఉందో ఆవిడకి అర్థం కావట్లేదు. ఒకసారి ఈ వీడియో చూసేయండి, మిగతాది మనం తర్వాత మాట్లాడేసుకుందాం.
దిష్టి తగిలింది అనే పదం అంత పెద్ద తప్పని నాకు ఇప్పటి వరకు తెలియదండి బాబు. నిజంగా చిన్నప్పటి నుంచి పిల్లలు స్నానం చేయించేటప్పుడు రోజుకి రెండు సార్లు ఉదయం సాయంత్రం ఇరుగు దిష్టి పొరుగు దిష్టి, మా నాయనమ్మల నుంచి ఆ దిష్టి అనే పదం అంత పెద్ద వర్డ్ అని దాన్ని పెద్ద పెద్ద నాయకులు కూడా వచ్చి మీడియాల ముందు సవాళ్లు విసిరి ఛాలెంజ్లు చేసేటువంటి అంత పెద్ద వర్డ్ అని తెలియక ఇన్ని రోజులు వాడుతా ఉన్నాం తెలుగు రాష్ట్రాల్లో అమ్మలక్కలం అందరం కూడా. పనికి మాలినోళ్ళంతా మోపోయారు రాజకీయాల్లో తెలుగు రాష్ట్రాల్లో వచ్చి దేనికి మాట్లాడాలో తెలియదు, దేనికి పట్టించుకోవాలో తెలియదు. అమ్మలక్కల జాగ్రత్త, ఇంక నుంచి దిష్టి తీసేటప్పుడు కూడా ఇరుగు.
విన్నారు కదండి ఈవిడ గారు మాట్లాడిన మాటలు. రెండు లక్షల పుస్తకాలు చదివినటువంటి జ్ఞాని మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అన్న ఒక్క దిష్టి అనే మాటకి ఈ రోజునాడు పక్క రాష్ట్రంలో ఉన్న నాయకులతోనే అక్కడ ఉన్న జనాలతోనే మాటలు పడాల్సి వస్తా ఉందండి. ఈ రోజునాడు ఆ మాటలు కవర్ చేయడానికి మన పచ్చ మీడియా వాళ్ళు ఈవిడ గారు పొలోమని జాయికీలు పెట్టి లేపుతా ఉన్నా గానీ వాళ్ళు అనాల్సిన మాటలు అనేస్తా ఓ ఉన్నారండి. ఇక్కడ పంట నష్టపోతే ఇక్కడికి ఇక్కడ ప్రభుత్వానికి సంబంధం కానీ పక్క రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి పక్క రాష్ట్ర ప్రభుత్వానికి వాళ్ళ దిష్టి తగిలేయడానికి ఏముందండి అసలు? ఈవిడ గారు అసలు ఈ దిష్టి చుక్కల కోసం, ఇరుగు దిష్టి కోసం, పొరుగు దిష్టి కోసం ఈ రోజునాడు ఆయన మాట్లాడిన మాటలు కవర్ చేయడానికి ఇప్పుడు మీడియా ముందుకు వచ్చి ఈ లైవ్ లోకి వచ్చి మాట్లాడుతూ ఉన్నారు. కానీ అసలు ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అందరి దిష్టి పోవాలని మన ఇంట్లో మనం తీసుకుంటే మనల్ని ఎవడో ఏమనడమ్మా. అదే పక్కోడి ఇంటికి వెళ్ళిపోయి ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, అందరి దిష్టి పోవాలని చెప్పి మన ఇంట్లో దిష్టి తీయకుండా పక్కోడి ఇంటికి వెళ్ళి దిష్టి తీసామనుకోండి, మీ జనసేన నాయకులు మిమ్మల్ని ఎలాగైతే కులబడిచారో అలాగ వాళ్ళు నానా మాటలు అంటారు, కులబడి చేస్తారు. మన ఇంట్లో మనకే, పక్కోడి ఇంటికి వెళ్తే ఏముండదు, అంత డొల్లా. అదే జరుగుతూ ఉందండి మన రాష్ట్రంలో. మనం చూసుకోకుండా లాల్ దిష్టి తగిలేసింది, ఈళ్ళ దిష్టి తగిలేసింది అంటే అలా ఊరుకుంటారు ఏంటండి? చెప్పినవి చేయడం చేతకాక దిష్టి తగిలింది, బొచ్చి తగిలింది అనుకుంటా ఈ ఎందుకు వచ్చినాయండి ఈ రొట్టు మాటలు మాట్లాడుతూ ఉంటారు.